idtv మన ఉనికి మన వాణి.
ఏపీ రాజకీయాల్లో వైసీపీకి మరిన్ని చిక్కులు తప్పవా? ఇప్పటికే ఘోర ఓటమితో పార్టీ శ్రేణులు నైరాశ్యంలో కూరుకుపోగా ఇప్పుడు పార్టీ నేతలు వరుసగా బాయ్ బాయ్ చెప్పేస్తున్నారు. ముఖ్యంగా ఎన్నికల్లో ఖాతా తెరవని గోదావరి జిల్లాలో వైసీపీకి పరిస్థితులు ఇంకా ప్రతికూలంగా మారుతున్నట్లు కనిపిస్తోంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కీలక నేత మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని వైసీపీకి గుడ్ బై చెప్పారు. ఆ తర్వాత ఏలూరు కార్పొరేషన్ మేయర్ రాజీనామా చేశారు. ఇప్పుడు ఈ లిస్టులో ఉమ్మడి జిల్లా జెడ్పీ చైర్పర్సన్ పేరు వినిపిస్తోంది. ఇప్పటికే ఏలూరు కార్పొరేషన్ కోల్పోయిన వైసీపీ ఇప్పుడు జెడ్పీ పీఠాన్ని చేజార్చుకునేలా కనిపిస్తోందంటున్నారు. జెడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీతో సహా దాదాపు 20 మంది జెడ్పీటీసీలు నేడో రేపో కూటమితో జట్టు కట్టేందుకు రెడీ అవుతున్నట్లు సమాచారం. అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాత జిల్లాల వైసీపీ వ్యవహారాలను పట్టించుకునే వారు లేకపోవడం, తమ పదవీ కాలం ఇంకా 2 ఏళ్లు ఉండడం వల్ల ప్రభుత్వ సహకారం కోరుతున్న జెడ్పీ చైర్పర్సన్ టీడీపీలో చేరాలని ఆ పార్టీ పెద్దలతో సంప్రదింపులు జరుపుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఉమ్మడి జిల్లాకు చెందిన మంత్రి నిమ్మల రామనాయుడు సైతం జెడ్పీ చైర్పర్సన్ పద్మశ్రీని పార్టీలో చేర్చుకునేందుకు ఆసక్తిగా ఉన్నట్లు చెబుతున్నారు. ఉమ్మడి జిల్లాను కూటమి క్లీన్ స్వీప్ చేసింది. జిల్లాలో మొత్తం 15 స్థానాలను కూటమి పార్టీలు కొల్లగొట్టాయి. అయినప్పటికీ జిల్లా పరిషత్ కూడా తమ చేతిలో ఉండాలని భావిస్తున్నారు కూటమి నేతలు. ఇక జెడ్పీని గుప్పిట్లో పెట్టుకోవాలని నిర్ణయించింది. చైర్పర్సన్ పద్మశ్రీ టీడీపీలో చేరేందుకు నిర్ణయం తీసుకోగా 20 మంది జెడ్పీటీసీలో కొందరు జనసేన, మరికొందరు టీడీపీ అంటున్నారంటున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం 48 జెడ్పీటీసీ స్థానాలు ఉండగా ప్రస్తుతం వైసీపీకి 46 మంది సభ్యుల బలం ఉంది. టీడీపీ జనసేనకు చేరో సభ్యుడు ఉన్నారు. ఇక జెడ్పీ చైర్పర్సన్తో పాటు 20 మంది కూటమిలో చేరితే జెడ్పీ కూటమి పరమైనట్లు చెబుతున్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలకు కూడా జెడ్పీలో ఓటు హక్కు ఉన్నందువల్ల 20 మంది జెడ్పీటీసీలు పార్టీ మారితే ఎమ్మెల్యేల బలంతో సునాయాసంగా జెడ్పీ పీఠాన్ని చేజిక్కించుకోవచ్చని లెక్క వేస్తున్నారు. అయితే జెడ్పీ చైర్పర్సన్ పద్మశ్రీ చేరికను టీడీపీలోకి ఓ ప్రముఖ ఎమ్మెల్యే వ్యతిరేకిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఆ ఎమ్మెల్యే అభ్యంతరం వల్లే చేరిక ఆలస్యమైందని, లేని పక్షంలో ఇప్పటికే జెడ్పీలో పసుపు జెండా ఎగిరేదని అంటున్నారు. జెడ్పీ చైర్పర్సన్ పద్మశ్రీ భర్తకు టీడీపీ ఎమ్మెల్యేలకు మధ్య ఎన్నికల సమయంలో తీవ్ర వాగ్వాదం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకునే సదరు ఎమ్మెల్యే జెడ్పీ చైర్పర్సన్ చేరికను వ్యతిరేకిస్తున్నట్లు చెబుతున్నారు. అయితే మంత్రి నిమ్మల రామనాయుడు మాత్రం జెడ్పీపై టీడీపీ జెండా ఎగురవేయాలనే పట్టుదలతో ఎవరు వచ్చినా కాదనకూడదని నిర్ణయం తీసుకున్నట్లు చెబుతున్నారు. ఇప్పటికీ ఈ విషయంపై మంత్రి నిమ్మల, సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్తో చర్చించినట్లు ప్రచారం జరుగుతోంది. మరోవైపు జెడ్పీ చైర్పర్సన్తో పాటు జెడ్పీటీసీలు పార్టీ మారతారనే ప్రచారం జరుగుతున్నా వైసీపీలో మాత్రం ఏ ఒక్కరూ పట్టించుకోవడం లేదు. ఉమ్మడి జిల్లా రెండుగా విభజన కావడంతో ఇద్దరు నేతలు రెండు పార్టీల అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. ఇక ఉమ్మడి జిల్లాలో కొన్ని మండలాలు తూర్పు గోదావరి జిల్లాలోకి వెళ్లాయి. దీంతో జెడ్పీటీసీలతో మాట్లాడే బాధ్యత ఎవరు తీసుకోవాలనేది వైసీపీ తేల్చుకోలేకపోతుంది.
ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన మాజీ మంత్రి ఆళ్ల రాజీనామాతో కైకలూరు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావుకు ఏలూరు బాధ్యతలు అప్పగించారు. కైకలూరు ప్రస్తుతం ఏలూరు జిల్లా పరిధిలో ఉన్నప్పటికీ గతంలో కృష్ణా జిల్లాలో ఉండేది. దీంతో దూలం నాగేశ్వరరావుకు ఉమ్మడి జిల్లా వ్యవహారాలపై పట్టు లేకుండా పోయింది. ఈ పరిస్థితుల్లో చొరవ తీసుకోవాల్సిన మాజీ మంత్రులు కొట్టు సత్యనారాయణ, కారుమూరి నాగేశ్వరరావు, శ్రీరంగనాథ రాజు వంటి వారు మాకెందుకులే అన్నట్లు మౌనాన్ని ఆశ్రయించారు. ఈ కారణంగా తమను పార్టీలు ఎవరు పట్టించుకోవడం లేదని అసంతృప్తి క్యాడర్లో పెరిగిపోతుంది. అందుకే వారి ఆలోచనలన్నీ కూటమి వైపు ఉసిగొల్పుతున్నట్లు చెబుతున్నారు.